పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియ దైవ భక్తి అన్వేషకులారా, ప్రతి సంవత్సరం జూను నెల 29న విశ్వ శ్రీసభ తన ఇద్దరు గొప్ప పునీతుల మహోత్సవాన్ని సంతోషంగా జరుపుకుంటూ ఉంది. వారే పేతురు, పౌలు. స్వభావంలో భిన్నంగా ఉన్నప్పటికీ ఒకే విశ్వాసం, ఒకే లక్ష్యం, ఒకే హతసాక్ష్య మరణంలో వారు ఐక్యంగా ఉన్నారు. ఇద్దరు వ్యక్తులు ఒకే లక్ష్యం. ముందుగా పేతురు యొక్క నాయకత్వం మరియు ఆయన యొక్క వినయం గురించి ధ్యానించినట్లయితే, సంఘాన్ని నిర్మించబడే రాయిగా ఎంపిక చేయబడినటువంటి జాలరి, అతని ప్రారంభ ఉద్రేకపూరిత వైఖరి మరియు యేసుని నేనెరుగునని ముమ్మారు తిరస్కరించిన తర్వాత క్షమాపణను వినయంగా అంగీకరించటం హైలైట్గా చేయబడుతూ ఉన్నాయి. లోపభూయిష్ట వ్యక్తి నుండి శక్తివంతమైన నాయకుడిగా ఆయన పరివర్తన దేవుని కృపకు మరియు సంఘ వృద్ధికి గల సామర్థ్యానికి ఆయన ఒక ఉదాహరణగా ఉంటూ ఉన్నాడు. ఇక పౌలు పరివర్తనను మరియు సంఘ నిర్మాణానికి ఆయన చూపిన శ్రద్ధ గురించి ధ్యానించినట్లయితే, ప్రారంభంలో క్రైస్తవులను హింసించిన పౌలు తన జీవితంలో సంపూర్ణ మార్పును చూశాడు. క్రీస్తుకు శత్రువైన పౌలు ఇప్పుడు ఆయనకు అత్యంత ప్రియునిగా మారాడు. విశ్వాసులను విస్మరించి హింసించిన స్థితి నుండి వారి పక్షాన వాదించే, వారిని నిర్మించే పౌలుగా పరివర్తన చెందుతూ ఉన్నాడు. అన్ని దేశాలకు సువార్తను తీసుకురావటానికి వేల మైళ్ళు ప్రయాణించాడు. అతని లేఖలు క్రొత్త నిబంధన గ్రంథానికి ఒక పునాది భాగాన్ని ఏర్పరుస్తాయి. ప్రియ దేవుని బిడ్డలారా, పేతురు క్రీస్తును తిరస్కరిస్తే పౌలు ఆయనను హింసించాడు. అయినప్పటికీ ఇద్దరు కూడా శ్రీసభకు మూల స్తంభాలుగా మారారు. వీరిద్దరూ విశ్వాసానికి రెండు గొప్ప దీపాలు అని చెప్పుకోవచ్చు. వీరిద్దరూ విశ్వాసానికి రెండు గొప్ప దీపాలు మాత్రమే కాదు, రోము మహానగరంలో పేతురు, పౌలు హతసాక్ష్య మరణం పొందారు. పేతురు తలక్రిందులుగా సిలువ వేయబడ్డాడు. పౌలు గారు శిరచ్ఛేదనం గావించబడ్డారు. వారు సువార్త కోసం తమ ప్రాణాలను అర్పించారు. క్రీస్తే స్వయంగా పిలిచి వాళ్లను సాక్షులుగా ఎంపిక చేశాడు. మారుతున్న ఈ ఆధునిక కాలంలో హతసాక్షులైన పేతురు, పౌలుల వలె మనం కూడా సాక్షులుగా జీవించడానికి పిలువబడ్డాం. అంటే మన రక్తాన్ని చిందించమని మనం పిలువబడకపోవచ్చు, కానీ క్రీస్తు సత్యాన్ని తరచుగా తిరస్కరించే లేదా విస్మరించే, వక్రీకరించే ఈ ప్రపంచంలో ధైర్యంగా విశ్వాసాన్ని వెదజల్లటానికి మనం ఖచ్చితంగా పిలువబడ్డాం. పోపు ఫ్రాన్సిస్ చెప్పినట్లుగా ప్రభువు పరిపూర్ణ వ్యక్తులతో కాక మనలాంటి సాధారణ వ్యక్తులతో అద్భుతాలు చేస్తారని ఈ ఇద్దరు హతసాక్షుల ద్వారా మనం తెలుసుకోవచ్చు.
ఈనాటి మొదటి పట్టణాన్ని ధ్యానించినట్లయితే అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 1 నుండి 12 వరకు హేరోదు రాజు తొలి క్రైస్తవ సంఘాన్ని హింసించడం మరియు పేతురు అద్భుతంగా తప్పించుకోవడం గురించి చెప్పబడుతూ ఉంది. యెరూషలేములో సంఘం వేగంగా అభివృద్ధి చెందడం వల్ల తీవ్రమైన హింసను ఎదుర్కోవలసి వచ్చింది. యూదులు క్రైస్తవ నాయకులపై బెదిరింపులు మరియు హెచ్చరికలకు మించి ప్రత్యక్ష దాడికి దిగటం జరుగుతూ ఉంది. ఈసారి హేరోదు యాకోబును ఉరి తీసి పేతురును అరెస్టు చేస్తూ ఉన్నాడు. ఇంత ఉద్రిక్తకమైన మరియు బాధాకరమైన సమయంలో ఇది తెలిసిన సంఘం హృదయపూర్వకంగా ప్రార్థించడం ప్రారంభించింది. ఆసక్తికరంగా అతన్ని గమనిస్తున్న 16 మంది సైనికులు నిద్రపోలేకపోయారు. పేతురు మాత్రం గాఢ నిద్రలోకి జారుకున్నాడు. అతన్ని లేపటానికి ఒక దేవదూత అతని భుజము తట్టవలసి వచ్చింది. ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే, తన మరణాన్ని ఎదుర్కోవటానికి ముందు పేతురికి అంత గాఢ నిద్ర ఎందుకు వచ్చింది అని ప్రశ్నిస్తే కారణాలు ఇవే అని చెప్పవచ్చు. మొదటిగా అనేక మంది విశ్వాసులు అతని కొరకు ప్రార్థించారు. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయం 12వ వచనం చూసినట్లయితే అక్కడ చాలా మంది ప్రజలు చేరి ప్రార్థించుచుండురి అని మనం చదువుతూ ఉన్నాం. ప్రజలంతా గుమిగూడి రాత్రింబవళ్ళు పేతురు కోసం ప్రార్థించారు. వారి ప్రార్థన పేతురుకు శాంతిని మరియు శక్తిని కలిగించడానికి సహాయపడింది. పౌలు గారు తన లేఖలో ఇలా వర్ణిస్తూ ఉన్నారు, దేనిని గూర్చియు చింతించకండి, ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపములను క్రీస్తు నామమున దేవునికి తెలియచేయండి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తునందు మీ హృదయములను మనస్సులను కాపాడును. ప్రియ సహోదరి సహోదరులారా, మన కుటుంబంలో కానీ, సంఘంలో కానీ, దేశంలో కానీ, వ్యక్తిగతంగా ఏమి జరిగినా ఎంతమంది వీరి కోసం ప్రార్థిస్తూ ఉన్నా? కుటుంబాల్లో భార్య తన భర్త ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం, దేవుని ప్రేమ కోసం అతని పట్ల ఉన్న ఉద్దేశాన్ని అతను అర్థం చేసుకునేలా ప్రార్థన చేయాలి. ఆయన కుటుంబాన్ని నడిపిస్తూ సమకూరుస్తూ ఉన్నప్పుడు జ్ఞానం, బలం, మార్గదర్శకత్వం కోసం ప్రార్థన చేయాలి. అదేవిధంగా భర్తలు కూడా భార్యల కోసం ప్రార్థన చేయాలి. వారిని గౌరవించటం కోసం, సహనం కోసం, సౌమ్యత కోసం, వినయం కోసం వంటి లక్షణాలు పెంపొందించబడాలని దేవుని సహాయం కోరాలి. అదేవిధంగా తల్లిదండ్రులు పిల్లల మధ్య కూడా ఈ భావం ఏర్పడాలి. కుటుంబం అంతా సంఘం కోసం ప్రార్థించాలి. సంఘం అంతా కలిసి దేవుని కోసం, దేశం కోసం ప్రార్థించాలి. ఈనాడు ప్రపంచంలో అనేక చోట్ల యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం, ఇండియా పాకిస్తాన్ల మధ్య యుద్ధం, ఇస్రాయేల్ ఇరాన్ల మధ్య యుద్ధం, ఇలా ఎన్నో చోట్ల యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. రోజు టీవీల్లో కానీ యూట్యూబ్లో కానీ మనం చూస్తూ ఉన్నాం. ఎంతోమంది అమాయక ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు. తిండి లేక నీరు లేక అలమటిస్తూ ఉన్నారు. మనం మాత్రం ఏమి పట్టలేనట్టు ఉంటూ ఉన్నాం.
ప్రస్తుత పోపు గారు అంటూ ఉన్నారు, దేశాలకు దేశాలకు మధ్య జరుగుతున్న ఈ యుద్ధాల గురించి దైవ మందిర తలుపులు తెరిచి మనం ప్రార్థన చేయాలని, దేవుని యొక్క శాంతి సమాధానం వారి మధ్య నెలకొనాలని వేడుకోమంటూ ఉన్నారు. మనలో ఎంతమంది ఈ ఉద్దేశం కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం? అలనాడు ఇశ్రాయేలీయులు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నప్పుడు సంఘ సమేతంగా ప్రార్థించినప్పుడు దేవుడు ఆ మొరను ఆలకించి మోషేను నాయకుడుగా పంపి వారిని ఆ దాస్యం నుండి విడిపించాడు. యుద్ధంలో సూర్యుడు చంద్రుడు కదలకుండా ఉండాలని యెహోషువ ప్రార్థించినప్పుడు యెహోషువ గ్రంథం 10వ అధ్యాయము 12, 13 వచనాలు చదివినట్లయితే అది జరిగింది. పౌలు శిలాసులను చెరసాలలో బంధించినప్పుడు వారు కలిసి ప్రార్థించి దైవస్తుతులు పాడినప్పుడు అక్కడ జరిగిన పరిణామం మనకు తెలుసు. సంకెళ్ళు బళ్ళిన తెగి క్రింద పడ్డాయి. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 26వ వచనం. మరో చోట చూసినట్లయితే విశ్వాసులు ప్రార్థింపగా వారు ఉన్న చోట స్థలము కంపించును అని మనం అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 31వ వచనంలో మనం చూస్తాం. అదేవిధంగా మొదటి పట్టణంలో పేతురుకి జరిగిన సంఘటన, ప్రియ దేవుని బిడ్డలారా, ఒక కుటుంబం కలిసి ప్రార్థించినప్పుడు, ఒక సంఘం కలిసి వేడుకున్నప్పుడు అద్భుతాలు జరుగుతాయి. అందుకే క్రీస్తు ప్రభు అంటూ ఉన్నాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా పేరట కూడుదురో అక్కడ వారి మధ్య నేను ఉన్నానని అంటూ ఉన్నాడు. మత్తయి సువార్త 19వ అధ్యాయం 20వ వచనం. కనుక ప్రార్థించుదాం. కుటుంబం యొక్క బాధల్లో మరియు ప్రజల కష్ట సమయాల్లో శత్రువుల నుండి రక్షణ, బాధల నుండి ఉపశమనం మరియు దేవుని యొక్క కాపుదల ఎల్లవేళలా మనకు ఉండాలని ఆ దేవాతి దేవుని వేడుకొందాం. సమాజ లేక సంఘ ప్రార్థన దేవుని అనుగ్రహానికి కోరుకోవడానికి, ఆయన సన్నిధిని అనుభవించటానికి దారితీస్తూ ఉంది. రెండవదిగా, హేరోదు తనను చంపడని పేతురుకు ముందుగానే తెలుసునేమో. పేతురు యొక్క పరిస్థితి ఆ చెరసాల్లో దారుణంగా కనిపించినప్పటికీ హేరోదు తనను చంపలేడని తెలుసుకున్నాడు. ఎందుకంటే యోహాను శుభవార్తలో క్రీస్తు ప్రభు ఆయనకు ఒక వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఆ వాగ్దానం ఏమిటంటే, నా గొర్రెలను మేపు, నా గొర్రె పిల్లలను మేపు. నువ్వు చిన్నప్పుడు నువ్వే బట్టలు వేసుకుని నీకు నచ్చిన చోటకి వెళ్ళావు, కానీ నువ్వు పెద్దయ్యాక, వృద్ధుడయ్యాక నీ చేతులు చాపుతావు, అతడు నిన్ను వెళ్ళకూడని చోటకి నడిపిస్తాడు అని మనం చదువుతూ ఉన్నాం. దీని అర్థం ఏమిటంటే పేతురు వృద్ధుడిగా జీవిస్తాడని యేసు ప్రభు ముందుగానే ఆయనకు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన ఆలోచన మరియు రూపకల్పన మన ఆలోచనలకు రూపకల్పనకు విరుద్ధంగా ఉంటూ ఉన్నాయి దేవుని ఆలోచనలు. హెబ్రీయులకు రాయబడిన లేఖ 11వ అధ్యాయంలో విశ్వాసం గురించి వ్రాయబడింది. అయితే విశ్వాసం ద్వారా కొందరు రాజ్యాలను జయించారు, కొందరు విశ్వాసం ద్వారా మరణం నుండి తప్పించుకున్నారు, కొందరు విశ్వాసం ద్వారా జ్వాలల ఉద్రేకతను చల్లార్చారు, మరికొందరు విశ్వాసం ద్వారా హింసింపబడ్డారు, రాళ్లతో కొట్టబడ్డారు, చెరసాలలో వేయబడ్డారు, చంపబడ్డారు కూడా.
ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాసం ద్వారా జీవించే వారు ఏ పరిస్థితులనైనా ఎదుర్కొనగలరు. ఎందుకంటే దేవుణ్ణి ప్రేమించు వారి కొరకు, ఆయన తన ఉద్దేశానుసారం పిలువబడిన వారి కొరకు అన్నియును మంచికే సమకూరునట్లు దేవుడు చెయ్యునని మనకు తెలియను. పౌలు రోమీయులకు రాసిన లేఖ 8వ అధ్యాయం 28వ వచనం చూసినట్లయితే, ప్రియ సహోదరి సహోదరులారా, పేతురు యొక్క కష్ట సమయాల్లో ధైర్యంగా విశ్వాసంతో ఉండగలిగాడు. కారణం, తాను నమ్ముకున్న దేవుడు సర్వశక్తిమంతుడు, రక్షకుడు, సైనికులకు అధిపతి అని నమ్మాడు కాబట్టి. కష్ట సమయాల్లో బలాన్ని, ధైర్యాన్ని ప్రోత్సహించే అనేక బైబిల్ వాక్యాలు మనకు కనబడుతూ ఉన్నాయి. ఉదాహరణకు యెషయా గ్రంథం 11వ అధ్యాయము వచనము 10 ఇలా హామీ ఇస్తూ ఉంది: భయపడకము, నేను నీతో ఉన్నాను, నేను నీ దేవుడను, నేను నిన్ను బలపరిచి నీకు సహాయం చేస్తాను, నా నీతి గల హస్తంతో నిన్ను ఆదుకుంటానని మనం చదువుతూ ఉంటాం. అదేవిధంగా యెషయా గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనం చూసినట్లయితే, నేను నీకు ఆజ్ఞాపించలేదా, బలంగా ధైర్యంగా ఉండు, భయపడకము, నిరుత్సాహపడకము, నీ దేవుడైన యెహోవా నీవు ఎక్కడికి వెళ్ళినా నీతో ఉంటాడని. కనుక పేతురు వలె మనం కూడా ధైర్యంగా ఉందాం. ప్రభు ఎల్లప్పుడూ మనకు తోడై ఉన్నాడని మరువవద్దు. దేవుని వాక్యం పఠించటం, పాటించటం ద్వారా, తన దివ్య శరీర రక్తములను స్వీకరించటం ద్వారా, ప్రార్థనల ద్వారా మనతో ఉన్నాడు. కాబట్టి ఎంతమంది ఈ సత్యాన్ని నమ్ముతూ ఉన్నారు? మనలో చాలామంది చిన్న చిన్న కష్టాలు వచ్చినా, నష్టం వాటిల్లినా దేవుని మీద సనుగుతూ ఉంటాం. చిన్న చిన్న అనారోగ్యాలకు తాయెత్తులు కట్టించుకుంటూ ఉంటాం. బలమైన విషయాలు, కష్టాలు మన కుటుంబంలో చోటు చేసుకున్నప్పుడు దేవుణ్ణే మర్చిపోయే పరిస్థితిలో ఉంటూ ఉంటాం. అలనాడు తన దూతను పంపి చెరసాల నుండి పేతుర్ని విడిపించిన దేవుడు నిన్ను నన్ను చెరసాలనబడే కష్టాల నుండి, బాధల నుండి, ఇరుకు ఇబ్బందుల నుండి, అనారోగ్యముల నుండి, ఆర్థిక పరిస్థితుల నుండి, ఒంటరితనం నుండి విడిపించలేడా? ఒకసారి ఆలోచించండి. తప్పకుండా విడిపిస్తాడు. మన విశ్వాసములో ఎదుగుదాం. విశ్వాసం అనే ఆయుధాన్ని గట్టిగా పట్టుకొని దేవుణ్ణి ప్రార్థించుదాం. ఇక సువిశేష భాగాన్ని ధ్యానించుకున్నట్లయితే యేసు తన గుర్తింపు గురించి తన శిష్యులతో అడిగిన ప్రశ్నను గుర్తు చేస్తూ ఉంది. అదేవిధంగా యేసును క్రీస్తుగా, సజీవ దేవుని కుమారుడుగా గుర్తించటం యొక్క ప్రాముఖ్యతను, అది ఎంతవరకు సంఘ నిర్మాణానికి దోహదపడుతున్నది అనే విషయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. మొదటిగా యేసుని గుర్తించటం. యేసు తన శిష్యులను మనుష్య కుమారుడు ఎవరని జనులు చెప్పుకుంటూ ఉన్నారు అని అడుగుతున్నప్పుడు శిష్యులు వివిధ అభిప్రాయాలను వెల్లడించారు. కానీ పేతురు ఒకే ఒక అభిప్రాయాన్ని చెబుతూ ఉన్నాడు. నీవు క్రీస్తువు, సజీవుడైన దేవుని కుమారుడవు అని యేసుని గూర్చి ధృవీకరిస్తూ ఉన్నాడు.
ఈ ప్రకటన యేసును మెస్సయాగా, దేవుని కుమారుడుగా స్థిరపరుస్తూ ఉంది. ఇది క్రైస్తవ విశ్వాసానికి ఒక ప్రాథమిక సత్యం. ఎందుకంటే అన్యమత ఆరాధనలతో ముడిపడి ఉన్న కైసరియా ఫిలిప్పిలోని వాతావరణం యేసు ప్రశ్నకు పేతురు సమాధానానికి అర్థవంతమైన పొరలను జోడిస్తూ ఉంది. ఇది ప్రపంచిక నమ్మకాలకు యేసులో వెల్లడైన దైవిక సత్యానికి మధ్య ఉన్న తేడాను చూపిస్తూ ఉంది. ఇక్కడ యేసు తన ప్రశ్నను రెండు భాగాలుగా చేస్తూ ఉన్నారు. మొదటిది ప్రజల అవగాహనకు, రెండవది వ్యక్తిగత దృఢ విశ్వాసానికి నాంది పలుకుతూ ఉంది. ఈ రెండిటిలో ఏ శిష్యులు యేసుకు దగ్గరగా ఉండటం వల్ల వ్యక్తిగత జవాబులను అందించారు. ఆ జవాబు యేసు క్రీస్తుని సజీవుడైన దేవుని కుమారుడుగా గుర్తించారు. ప్రియదేవుని బిడ్డలారా, మన దైనందిన జీవితంలో క్రీస్తుని గురించి వింటాం, దివ్య సంస్కారాలు స్వీకరిస్తాం, ప్రతిరోజు పూజల్లో పాల్గొంటాం. కానీ క్రీస్తు మనకేమవుతారని అడిగితే మనం జవాబు చెప్పటానికి సందేహిస్తాం. నిండైన విశ్వాసంతో బలంగా క్రీస్తు దేవుడని, నా ప్రభువని, నా రాజని ప్రకటించలేకపోతూ ఉన్నాం. కారణం, మన విశ్వాసం కొడిగట్టిపోతూ ఉన్నటువంటి కాగడ వలె ఉన్నది. కాబట్టి క్రైస్తవులుగా ఉంటున్న మనం సాక్షులుగా జీవించాలి. మన మాటల్లో, క్రియల్లో క్రీస్తును చూపించాలి. దర్శన గ్రంథం 19వ అధ్యాయము 16వ వచనం మనం కనబడుతూ ఉంది. క్రీస్తు రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా తన అంతిమ అధికారాన్ని నొక్కు చెబుతూ ఉంది. కీర్తన గ్రంథము 145వ వాక్యము 1వ వచనములో దేవుణ్ణి రాజుగా మరియు దేవుడిగా కీర్తనకారుడు వ్యక్తపరుస్తూ ఉన్నాడు. తిమోతికి రాయబడిన లేఖ 1వ అధ్యాయం 17వ వచనంలో పౌలు గారు క్రీస్తుని గురించి ఇలా అంటూ ఉన్నారు, నిత్యుడును అక్షయుడును అదృశ్యుడునైన అద్వితీయ దేవుడని క్రీస్తు ప్రభు గురించి చెబుతూ ఉన్నాడు. మనం కూడా క్రీస్తునాథుడి గురించి ప్రకటించుదాం. పేతురు గారు క్రీస్తుని తన హృదయంలో సజీవ దేవుడుగా నిలుపుకున్నట్లే మనం కూడా క్రీస్తుని మన హృదయాల్లో సజీవ దేవుడుగా నిలుపుకోవాలి. రెండవదిగా సంఘం మరియు దాని పునాది గురించి. ఈ రాయి లేక బండపైన సంఘాన్ని నిర్మిస్తాను, ఏ నరక ద్వారాలు దీనిని జయింపజాలవని యేసు ప్రభు ప్రకటిస్తూ ఉన్నారు. మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనం, విశ్వాసములో ఐక్యమైన విశ్వాసుల సమాజమైన తన సంఘాన్ని నిర్మించాలని యేసు ప్రభు ప్రకటిస్తూ ఉన్నారు. నరక ద్వారాలంటే చెడు మరియు మరణం యొక్క శక్తులు దీన్ని జయింపజాలవు అని యేసు ప్రభు చెబుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ సంఘం క్రీస్తు ప్రభు యొక్క రక్తం ద్వారా కొనబడింది కాబట్టి. సంఘం అంటే మనమే. మనం పాపులుగా, దోషులుగా నిర్ధారింపబడి మనల్ని మనం రక్షించుకోవటానికి ఏ మార్గం లేకుండా శాశ్వత తీర్పు వైపు వెళ్ళినప్పుడు యేసు శిలువపై మన పాపాలకు శిక్ష అనుభవించాడు. తన రక్తంతో మనల్ని కొనుక్కున్నాడు. చదవండి అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 28వ వచనం చదివినట్లయితే, తన సొంత కుమారుని మరణం ద్వారా తన సొత్తుగా చేసుకున్న దైవ సంఘము మనమంతా.
ఆయనలో మనం భాగస్థులము. సజీవ శిల అయిన క్రీస్తు మనకు తోడుగా ఉన్నప్పుడు ఎవరు మనల్ని నాశనము చేయలేరు. అందుకే పౌలు గారు ఇలా అంటూ ఉన్నారు, దేవుని ప్రేమ నుండి మనల్ని మృత్యువు గాని, జీవము గాని, దేవదూతలు గాని, లేక ఇతర పాలకులు గాని, ఇక్కడ ఉన్నవి గాని, రానున్నవి గాని, శక్తులు గాని, ఊర్ధ్వలోకము గాని, అధోలోకము గాని, సృష్టిలో మరి ఏదియు వేరు చేయజాలవు అని అంటూ ఉన్నారు. రోమపత్రిక 8వ అధ్యాయము 38వ వచనం చూసినట్లయితే ఈ విషయం మనం గమనించవచ్చు. కనుక ప్రియదేవుని బిడ్డలారా, క్రీస్తు మన పక్షాన ఉండగా మనకి విరోధి ఎవడు? కాబట్టి అలనాడు తన సంఘ నిర్మాణానికి పేతురు గారిని యేసు ప్రభు ఆహ్వానించినట్లే మనల్ని కూడా తన రాజ్య విస్తరణలో పాలు పంచుకోమంటూ ఉన్నారు. తన వాక్యాన్ని వెదజల్లమంటూ ఉన్నారు. తన బోధనలు ఇతరులతో పంచుకోమంటూ ఉన్నారు. యేసు బోధలే దేవుని రాజ్యానికి తాళపు చెవులు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, యేసు ప్రభు మనకు అన్ని రకాలైనటువంటి కృపావరాలను అందించినప్పటికీ ఆయన వాక్యాన్ని మనం వెదజల్లలేకపోతూ ఉన్నాం. అందుకే ప్రభు కొన్ని సందర్భాల్లో ఇలా అంటూ ఉన్నారు, ధర్మశాస్త్ర బోధకుల గురించి ఇలా అంటూ ఉన్నారు, అయ్యో ధర్మశాస్త్ర బోధకులారా, మీకు అనర్థము, మీరు జ్ఞానాలయపు ద్వారమును బిగించి తాళపు చెవిని మీ స్వాధీనం చేసుకుని ఉన్నారు. మీరు ప్రవేశింపలేరు, ప్రవేశించు వారిని మీరు అనుమతించరు. లూకా సువార్త 11వ అధ్యాయము 52వ వచనం. దీని అర్థం క్రీస్తు యొక్క నిజమైన జ్ఞానాన్ని వారు అస్పష్టం చేసి నాశనం చేశారు. లేఖనాల యొక్క తప్పుడు వివరణల ద్వారా వీరు సువార్తకు వ్యతిరేకంగా ప్రజలను బలమైన పక్షపాతంతో నింపారు అని అర్థం. ప్రియదేవుని బిడ్డలారా, ఈ పండుగ రోజున పేతురు మరియు పౌలు ప్రభువును ప్రేమించిన ఇద్దరు అపోస్తులు, సంఘ నిర్మాణానికి, సంఘ విశ్వాసానికి రెండు మూల స్తంభాలు. ఒకరు మన మొదటి పోపు గారైతే మరొకరు అన్యులకు అపోస్తులుడు. ఒకరు క్రీస్తును సజీవ దేవుడని ఒప్పుకుంటే మరొకరు ఆయనను గూర్చి ప్రకటించారు. వీరిద్దరు క్రీస్తు కోసం సమస్తాన్ని సమర్పించుకున్నారు. పేతురు గారు తన జీవితాన్ని సజీవ శిల అయినటువంటి యేసుపై నిర్మించుకుంటే, పౌలు గారు క్రీస్తు సువార్త కొరకు తనను తాను సంపూర్ణంగా సమర్పించుకున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, సర్వకాలాల్లోనూ శ్రీసభ నిర్మాణంలో పౌలు గొప్ప శిల్పిగా క్రైస్తవ చరిత్రలో నిలిచిపోయాడు. పౌలు బోధనల ద్వారా ఎంతోమంది క్రీస్తును విశ్వసించారు. వీరిరువురు అంకిత భావంతో సువార్తను వ్యాప్తి చేశారు. వారి దృష్టిని దేవుడు మరియు దైవరాజ్యం వైపు స్థిరంగా కేంద్రీకరించారు. విశ్వాసులను కూడా అదే చేయాలని వీరు వేడుకుంటూ ఉన్నారు, కోరుకున్నారు. దేవుని నీతిని, ప్రేమను ప్రతిబింబిస్తూ పవిత్ర జీవితాన్ని జీవించాలని నేర్పించారు. మరణం వరకు కూడా యేసును అనుసరించడానికి ఇద్దరు చూపిన అంకిత భావం మెచ్చుకోదగినది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, దేవుడు మనకు అప్పచెప్పిన బాధ్యతను పేతురు పౌలు వలె నెరవేర్చుదాం.
ఎన్ని ఆటంకములు, ఇబ్బందులు ఎదురైనప్పటికీ సువార్తను వ్యాపింపచేద్దాం. ప్రభు యొక్క సంఘాన్ని అభివృద్ధి చేద్దాం. క్రీస్తు కృపతో మనమంతా దేవుని రాజ్యాన్ని వ్యాప్తి చేద్దాం. ఈ అనుగ్రహం కోసం దేవుని ప్రార్థించుదాం. ఆ సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మనలందరినీ ఆశీర్వదించి దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్.